హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. మీ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి కూడా కామెంట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక్కొక్క లైక్ ఒక్కొక్క సపోర్టర్ కింద అనుకుంటానండి. నిజంగా లైక్స్ పెరిగే కొలది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు పెరిగారని చెప్పి చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎక్కువ సోది పెట్టినా మీకు మళ్ళీ రోజు రొటీన్ వీడియోలో ప్రతి వీడియోలోనే రొటీన్గా చెప్తుంది అక్క అనుకుంటారు మళ్ళీ. అందుకని చెప్పి త్వరగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే శనివారం రోజు వీడియో అనమాట. ఈవినింగ్ టైంలోనండి. లక్కోడైతే స్కూల్ నుంచి వచ్చేసింది. నేనైతే స్వీట్ కార్న్ ఒలుస్తున్నాను అనమాట. ఉడకబెట్టడానికి అయితే కాదు, వడలు వేద్దాం కదా స్వీట్ కార్న్తో అని చెప్పి ముందు స్వీట్ కార్న్ అయితే తెచ్చారండి మా హస్బెండ్, పిల్లల కోసం అని తెచ్చారనమాట. అవి అయితే నాలుగు ఉడకపెట్టాను. నాలుగు ఉడకపెట్టడానికి కొంచెం చప్పగా అనిపించినవి, తినలేదన్నమాట సరిగ్గా పిల్లలు. పిల్లలు తిన్నారు కానీ అంత చప్పగా అనిపించినాయి, నాకైతే అంత నచ్చలేదు. సర్లే ఇంకా రెండు మిగిలిపోయినాయి అనమాట. అందుకని చెప్పి ఇంక వడలు వేద్దాము, స్వీట్ కార్న్తో చాలా బాగుంటాయండి వడలు అయితే, అద్దరిపోతాయి అనమాట. అందుకని చెప్పి వడలు వేద్దాం కదా అని చెప్పి ఇంకా ఒలిచేసాను అనమాట. వీటితో పాటు నేను ముందు రోజు శ్రావణ శుక్రవారం కదా శనగలు నానబెట్టాను కదా, ఆ శనగలు కూడా ఉండిపోయాయి, పాడు చేయడం ఎందుకులే అని చెప్పి ఇవి అవి కలిపి ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి వడలు అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మసాలా వడలు ఉంటాయి కదండి, అలా ఉంటాయి అన్నమాట. ఇంకా స్మూత్గా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా ఇలా జొన్నపొత్తుతో వడలు అయితే ట్రై చేశారా? ఇంకా జొన్నపొత్తు అంటే మనం కాల్చుకుని తింటాం కదా, ఆ దాంతో వేస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి. కానీ స్వీట్ కార్న్తో వేసి చూడండి, నిజంగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా మేము మామూలుగా అయితే జొన్నపొత్తులు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం ముదిరినట్టు అనిపించినాయి అనుకో, దాంతో కూడా వడలు అయితే వేసేసేవాళ్ళము. నాకు మాకు పెళ్ళి కాకముందు మా చిన్నమ్మ అయితే అలాగే వేసేసేది అనమాట. అంటే వరలక్ష్మి పూజకి వినాయక చవితికి తెచ్చుకుంటాం కదా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అని చెప్పి, ఓ రెండు రోజులకి అవి ముదిరిపోయినట్టు గట్టిగా ఉండేవన్నమాట. కాల్చిన బాగా గట్టిగా అనిపించేవి. అలా కాల్చుకుని తినే బదులు వడలు వేసుకోవచ్చు కదా అని చెప్పి ఒలిచేసి వడలు అయితే వేసేది. చాలా అంటే చాలా బాగుండే టేస్ట్. దానికన్నా ఇలా స్వీట్ కార్న్తో వేసి చూడండి, ఇంకా బాగుంటాయి అన్నమాట. కొంచెం మెత్తగా చాలా అంటే చాలా బాగుంటాయి స్వీట్ కార్న్తో. ఇంకా నేనైతే ముందు రోజు శుక్రవారం నానబెట్టిన శనగలు ఉన్నాయి కదా, అమ్మవారికి ప్రసాదంగా పెట్టిన శనగలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా కలిపేసి శుభ్రంగా రెండు కలిపేసి రెండు మూడు సార్లు కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని అస్సలు వాటర్ వేయక్కర్లేదు, ఎందుకంటే మనకి స్వీట్ కార్న్లోనే చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది అనమాట. వాటర్ కంటెంట్ ఉండడం వల్ల మనకి వాటర్ వేస్తే పలచబడిపోతుంది పిండి. కొంచెం కచ్చాబచ్చాగా ఆడుకోవాలన్నమాట ఇలాగా. అస్సలు నేనైతే ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి, అలాగే ఆడుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి నేను పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అలాంటివన్నీ ఏమీ వేయలేదు. అవన్నీ విడిగా కోసుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే దాంట్లోని వేసుకోవచ్చు, బాగుంటాయి టేస్ట్. కానీ విడిగా వేసుకుంటే కొంచెం పంట కిందకి తగులుతూ టేస్ట్ బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా స్వీట్ కార్ను శనగలు మట్టుకి ఉత్తిగా ప్లెయిన్గా మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం బరకగా పట్టుకోవాలండి, అస్సలు వాటర్ వేయకుండా. ఇవి వచ్చేసి విడివిడిగా కోసి పెట్టుకున్నాను అనమాట. అల్లం ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. లేకపోతే దీంట్లోకి ఏదైనా ఆకుకూర కూడా కోసుకుని వేసుకోవచ్చు అనమాట. పాలకూర, ఇలా తోటకూర లాంటివి అన్నీ వేసుకోవచ్చు అండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుని బాగా కలిపేసుకున్నాను. బాగా మిక్స్ చేసేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనం వడలు వేసుకుంటాం కదా, మసాలా వడలు వేసుకుంటాం కదా, అలాగా వేసేసుకోవడమే అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. నేను వంటల వీడియోస్ చేస్తే పెద్ద రీచ్ ఏమీ వెళ్ళదండి, కానీ ఒక్కొక్కసారి చెయ్యాలి అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ రావు కదా, ఇంకా చిన్నపిల్లలు ఉంటారు, న్యూగా పెళ్లి చేసుకుని కొత్తగా పెళ్లి చేసుకుని వంటలు ట్రై చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. స్వీట్ కార్న్స్తో ఇలా కొత్త కొత్త ప్రయోగాలు చేయడం అంటే ఇష్టపడతారు కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే. రొటీన్ వంటల కన్నా ఇలా కొత్త కొత్తగా ఏదైనా చేసుకుని తినచ్చు అన్న అని ఇష్టపడతారు కదా, వాళ్ళకైతే ఈ టిప్ యూజ్ అవుతుందన్నమాట. ఇలా స్వీట్ కార్న్తో వడలైతే చాలా చాలా బాగుంటాయి. మీ హస్బెండ్కి వేసి పెట్టండి మీ అక్క వీడియో చూసి. ఇంకా నేను నా పెళ్ళైన కొత్తలో ఇలాంటి ప్రయోగాలే చేసేదాన్నండి. అన్నీ హిట్ అవ్వకపోయినా ఒక్కొక్కటి హిట్ అయ్యేదన్నమాట, ఒక్కొక్కటి ఫట్ అయ్యేది. ఏదైనా సరే చూసేసేదాన్ని, వీడియో చూసేదాన్ని, చూసేసి ట్రై చేసేయాలి, వెంటనే ట్రై చేసేయాలని వెంటనే ట్రై చేసేదాన్నమాట. అన్నీ హిట్ అవ్వకపోయినా ఒక్కొక్కటి హిట్ అయ్యేది, బాగుండేవి. అలా ఇంతవరకు లాక్కొచ్చాను అనమాట నా వంటలతో మా ఆయన్ని. పెళ్ళైన కొత్తలో అనేం కాదు, ఇప్పుడైనా అంతే. ఏదైనా కొంచెం ఈజీగా వంట అనిపించింది అంటే అది వెంటనే ట్రై చేసేయాలి అనుకుంటాను. ఇంకా అలాగే మా ఆయన్ని దానికి కావాల్సిన వస్తువులు తెచ్చామంటాను అనమాట. ఇంతకుముందు అయితే తేవడానికి కొంచెం సతాయించేవారు, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదో వీడియో తీసుకుంటుందిలే అని చెప్పి వెంటనే తెచ్చేస్తున్నారనమాట. ఇది ఒకటి ప్లస్ అయ్యింది. మా ఆయనకి కూడా రకరకాల ఐటమ్స్ అయితే చేసి పెడుతున్నాను కదా. ఇంకా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఈ వడల్లో మనం స్వీట్ కార్న్తో పాటు పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టుకుని కలుపుకుని ఆడుకోవాలన్నమాట. లేకపోతే పచ్చిశనగపప్పు కాదు అంటే కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి కలుపుకొని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. స్వీట్ కార్న్ ఒక్క దాంతోనే వేస్తే వడ అనేది రాదండి, విరిగిపోతుంది. నేను శనగలు వేసాను కాబట్టి ఇంకేం మిక్స్ చేయలేదన్నమాట. ఇంకా స్వీట్ కార్న్తో కాకుండా ఉత్తి శనగలతో కూడా మనం వడలు వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఉత్తి శనగలు నానబెట్టుకుని వడలు వేసుకుంటే ఇంకా మంచిదండి. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్ అనమాట. మనం స్వీట్ కార్న్ ప్లేస్లో శనగలు తీసుకుంటామంతే. ఇంకా ఈ స్వీట్ కార్న్ వడలు కూడా ట్రై చేయండి, నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయాయి. మన వడలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను. ఇంక తర్వాత డిన్నర్కి వచ్చేసి ఇవే టిఫిన్ కాబట్టి మా ఆయన అయితే వెయిటింగ్. వేడివేడిగా తింటే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇంకా మా ఆయన నేను తినేస్తాము. పిల్లలకి వచ్చేసి దోశలు అయితే వేస్తానన్నమాట డిన్నర్కి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye. మీరైతే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.